మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్కంద పంచమి ఎందుకు చేయాలి? మనుషుల్లో ఉండేటువంటి కుండలిని శక్తి, కుండలిని శక్తి అంటే ఆత్మరూపంగా ఉండేటువంటి అత్యంత ఈ కుండలిని శక్తి ద్వారా ఈ 6 తలలు, అందుకే ఆయనకు ప్రతీక. 6 చక్రాలు ప్రస్ఫుటంగా తేజాన్ని పొందుతూ ఉంటాయి. కుండలిని శక్తి అంటే మౌనంగా ఉండి ఒకే స్థిరంగా ఒక దిక్కుగా ఉండడం. అవి పాములకు మాత్రమే సాధ్యము. పాముల్లో కదలికలు ఉంటే మాత్రమే మనం వాటిని గుర్తించగలుగుతాము. లేకుంటే మనం ఒక బండరాయిను స్పర్శ కూడా తెలియనంతగా గట్టి తపశ్శక్తిలో ముడుచుకొని ఉండి ఉంటాయి. అలాగే శ్రీవల్లి దేవసేన ఇద్దరు భార్యలు మన కుమారస్వామికి. కుమారస్వామి అని, శివకుమారుడు అని అనేకమైన పేర్లతో పిలువబడ్డటువంటి ఈ స్కందుడు, షణ్ముఖుడు, కార్తికేయుడు అనేకమైనటువంటి వేద విద్యలను, ఓంకారాన్ని, ప్రణవాన్ని నేర్చుకున్నవాడై దేవతలకు సేనాధిపతిగా ఉండి దేవతలను నిరంతరం రక్షించడం వల్ల బ్రహ్మ మహేష్, ఉమామహేశ్వరులు, బ్రహ్మ సరస్వతులు, లక్ష్మీనారాయణులు కూడా బాగా వరాలు ఇచ్చిన వాడై ఉండటం వల్ల అతన్ని స్మరించిన మాత్రాన్ని కుజదోషాలు పోతాయి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతాయి అనేటువంటి వరాలను పొంది ఉన్నవాడు. అలాగే ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, సరస్వతి నుండి వచ్చిన అంశ జ్ఞానాశక్తిగా, లక్ష్మీదేవి నుండి వచ్చినటువంటి అంశ ఇచ్ఛాశక్తిగా, రెండు ముఖాలుకున్న నాగవల్లి అంటే శ్రీవల్లి, దేవసేన అనేటువంటి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి స్వరూపాలను భార్యలుగా పొందినవాడై వంశాభివృద్ధికి కారకుడవుతాడని పరమశివుడు తన కుమారుణ్ణి దీవిస్తాడు. కాబట్టి ఈ స్కంద షష్ఠి నాడు, ఇక్కడ స్కంద షష్ఠి అంటే కుమారస్వామి పుట్టినరోజు కాదు, కుమారస్వామి తారకాసురుని మీద ఈ రోజు విజయం సాధించిన రోజు కాబట్టి గొప్ప విజయాన్ని సాధించుకొని వచ్చి లోకకంటకుడైన ముగ్గురు అసురులను చంపాడు, సంహరించాడు. అలాగే కోడిపుంజు కేతనంగా ఉంటాడు. ఈ తారకాసురుని యొక్క సోదరుడు పద్ముడు అనే రాక్షసుడు ఉంటాడు. వాడు పక్షి రూపంలో వచ్చి, మాయా రూపంలో వచ్చి కుమారస్వామిని ఎదుర్కొంటాడు. కాబట్టి వాడి కోరిక ప్రకారము చనిపోయే ముందు తనను కేతనంగానన్నా ఉంచుకోవాలి, ఏదైనా చిహ్నంగా ఉంచుకోవాలి అంటే ఆ కోడి యొక్క పక్షి రూపాన్ని తన జెండాకు కేతనంగా ఉంచుతాడు కుమారస్వామి. అతను కుమారస్వామి చాలాగా ఆరాధిస్తాడు. ఇలాగ అనేకానేకమైన కథలు మనకు కుమార సంభవంలో కనబడుతుంటాయి.